Trinetra multi speciality and critical care.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన త్రినేత్ర multi speciality critical care centre ఉచిత మెగా వైద్య శిబిరం పలు గ్రామాలలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు జంగారెడ్డిగూడెం, బొర్రంపాలెం, లక్కవరం, కామవరపుకోట వంటి పలు గ్రామాల్లో ఉచిత మెగా శిబిరాలు నిర్వహించారు. ఈ క్యాంపు నందు డాక్టర్ నాగేంద్రబాబు చిన్నపిల్లల వైద్య నిపుణులు, డాక్టర్ ఎస్ ప్రియాంక స్త్రీల ప్రసూతి వైద్య నిపుణులు, డాక్టర్ ఫణీంద్ర కుమార్ చర్మ వ్యాధి నిపుణులు, డాక్టర్ సత్యకుమార్ జనరల్ మెడిసిన్ డాక్టర్లందరూ అందుబాటులో ఉన్నారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో అందుబాటులో ఉండడం కారణంగా ఈ నెల ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన కన్నాపురం గ్రామంలో ఈ ఉచిత మెగా శిబిరాన్ని ప్రారంభిస్తున్నారు. కావున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కన్నాపురం గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని త్రినేత్ర హాస్పిటల్ సౌజన్యంతో పిలుపునిచ్చారు.
Multi speciality and critical care centre. మా హాస్పిటల్ ప్రత్యేకతలు: చిన్నపిల్లలకు అన్ని రకముల అత్యవసర వైద్య సేవలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలకు చికిత్స మరియు ఆపరేషన్లు చేయబడును. జనరల్ మెడిసిన్ నందు విష జ్వరాలు, బీపీ, షుగర్ అన్ని రకాల సమస్యలకు వైద్యం చేయబడును. గైనకాలజీ విభాగంలో తల్లి పిల్లలకు ఒకే చోట వైద్యం, నార్మల్ మరియు సిజేరియన్ కాన్పులు, లాప్రోస్కోపిక్ సర్జరీ మా ప్రత్యేకత. క్రిటికల్ కేర్ విభాగం నందు పాముకాటు, పాయిజన్ కేసులు మరియు హార్ట్ ఫెయిల్యూర్ వంటి అత్యవసర కేసులు ఇరవై నాలుగు గంటలు చూడబడును. వెంటిలేటర్ సదుపాయం, ఫార్మసీ, ల్యాబ్, ఎక్స్రే మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. పూర్తి స్థాయి డెర్మటాలజీ విభాగంలో చర్మ వ్యాధులకు అత్యుత్తమ చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవలు త్రినేత్ర హాస్పిటల్ నందు లభించును. పోలీస్ స్టేషన్ దగ్గర, వికాస్ కాలేజ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం. Land line zero double eight two one two nine four five double nine.